ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనము. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవుడి వచనములను దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, తగ్గించుకొనుట అనగా ఆయనకు లోబడి ఉండుట. అంతేగాక ఆయనకు సంపూర్ణ విధేయతను చూపిన ఎడల మనలను ఆయన హెచ్చించును. ఎప్పుడంటే తగిన సమయమందు ఆయన మనలను హెచ్చించును. మనకు మనసు వచ్చినప్పుడు ఆయన చేయడు. ఆయనకు సమయమున్నది. మోషే తన సమయమందు ఇజ్రాయేలీయులను విడిపించాలని కోరెను గాని 80 సంవత్సరాల తరువాత దేవుడు పిలిచిన పని చేయించెను. బయటకు లోబడినట్లు కనబడినను లోలోపల తగ్గింపు లేకపోతే ఏమీ ప్రయోజనము లేదు. అందుకే దేవుడు గర్వాంధుడైన విశ్వాసిని అతడు తగ్గించుకునే వరకు శిక్షిస్తాడు. ఎందుకంటే పాపమును బహు తేలికగా కొట్టి పారివేయుట మనకు పరిపాటే. కొన్నిసార్లు దాని విషయంలో అపహాస్యము కూడా చేయుచుందుము. అయితే పాపం అనేది ప్రమాదకరమైనది. ఏ కొంచెము తగ్గింపు మనము కలిగి ఉన్నను అది పాపము యొక్క ప్రమాదకరమగు స్థితిని ఎదుర్కొని మన అవిధేయతను సరిచేయగలదు. కీర్తనల గ్రంథము 51వ కీర్తన 17వ వచనం గమనిస్తే, దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవని సెలవిస్తూ ఉన్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచుచున్నానని దేవుడు సెలవిచ్చాను. అనగా విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. కనుక ప్రియులారా, మనము దేవుని ఎదుట తగ్గించుకొని మన పాపములను ఒప్పుకొని వాటి విషయమే దుఃఖించి వాటిని విడిచిపెట్టడం అన్నిటికంటే మంచిది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.